నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం 10వ తరగతిలోని 11వ పాఠం ఆహార భద్రత ఈ యొక్క లెసన్ గురించి అకాడమీ లెవెల్లో నేర్చుకుందాం. ఈ లెసన్ సంబంధించి ముఖ్యంగా 10వ తరగతిలోని 11వ పాఠం ఆహార భద్రత, 8వ తరగతిలోని 17వ పాఠం పేదరికం అవగాహన, ఇంటర్ సెకండ్ ఇయర్ ఇందులో 4వ పాఠంలోని 8వ భాగం ఇది జాతీయ ఆదాయంలో పేదరికం ఈ యొక్క పార్ట్స్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే పేర్కోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, మనం నేర్చుకుపోయే పాయింట్స్ ఈ వైట్ కలర్లో ఉన్నవన్నీ కూడా 10th class సంబంధించినవి, అదేవిధంగా ఎల్లో కలర్లో ఉన్నవి 8th class సంబంధించినవి, అదేవిధంగా బ్లూలో ఉన్న కలర్స్ ఇంటర్మీడియట్ సంబంధించింది. ఈ యొక్క పాయింట్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుండే తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అంశాన్ని కూడా dscని దృష్టిలో పెట్టుకుని ప్రతి లైన్ టు లైన్ క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఈ యొక్క వీడియోలు అందిస్తున్నాం. నేర్చుకుందాం ఆహార భద్రత. అకాడమీ టెక్స్ట్ బుక్ సంబంధించి ఫుల్ ఫామ్స్ నేర్చుకుందాం. ఇందులో మొట్టమొదటిది SFDA, small farmers development agency. ఇది సన్నకారు రైతుల అభివృద్ధి పథకం. SFDA అనేది small farmers development agency. MFAL అంటే marginal farmers and agricultural labourers, ఉపాంత రైతులు వ్యవసాయ శ్రామికుల అభివృద్ధి పథకం ఇది. తర్వాత IRDP అంటే ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం, సంఘటిత గ్రామీణ అభివృద్ధి పథకం ఇది. సంఘటిత గ్రామీణ అభివృద్ధి పథకం, ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం. తర్వాత DPAP అంటే డ్రాట్ ప్రోన్ ఏరియా ప్రోగ్రాం, అంటే కరువు ప్రాంత అభివృద్ధి పథకం, కరువు ప్రాంత అభివృద్ధి పథకం. తర్వాత DDP అంటే డిజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రాం, ఎడారి ప్రాంత అభివృద్ధి పథకం ఇది. DDP అంటే డిజర్ట్ డెవలప్మెంట్ ప్రోగ్రాం. తర్వాత HDP అటవీ ప్రాంత అభివృద్ధి పథకం ఇది. తర్వాత NREP జాతీయ గ్రామీణ ఉద్యోగిత పథకం, national rural employment programme, national rural employment programme. తర్వాత RLEGP ఇది గ్రామీణ భూమి లేని వారి కోసం ఉద్యోగిత హామీ పథకం, గ్రామీణ భూమి లేని వారి కోసం ఉద్యోగిత హామీ పథకం అంటే rural landless employment guarantee programme, rural landless employment guarantee programme. తర్వాత TRYSCM అది గ్రామీణ యువత స్వయం ఉపాధి శిక్షణ పథకం ఇది. Training of rural youth for self employment, training of rural youth for self employment. తర్వాత FWP పని కొరకు ఆహార పథకం, ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్, ఇది FWP అంటే. తర్వాత PMI UPEP అంటే Prime Minister's Integrated Urban Poverty Education Programme, Prime Minister's Integrated Urban Poverty Education Programme అంటే ప్రధానమంత్రి నగర సంఘటిత పేదరిక నిర్మూలన పథకం ఇది. NHRM ఇది National Rural Health Mission. NHRM అంటే నేషనల్ రూరల్ హెల్త్ మిషన్, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్. ఇది పేద ప్రజల వైద్య సదుపాయాలు పథకం ఇది. తర్వాత NREGP, ఈ NREGP అనేది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, National Rural Employment Guarantee Act SGRY, సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన అంటాం, సంపూర్ణ గ్రామీణ Rozgar Yojana. NFFWP National Food for Work Programme, National Food for Work Programme అంటే SGRY, NFFWP ఈ రెండు కూడా ఈ యొక్క NREGPలో భాగంగా పేర్కోవడం జరుగుతుంది. ఈ రెండు కూడా విలీనమయ్యాయి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్లో. తర్వాత ఇందులో 18 సంవత్సరాలు నిండిన వారికి పని కల్పిస్తూ ఉంటారు ప్రభుత్వం వారు. ఇందులో SGRY, NFFWP విలీనమయ్యాయి. తర్వాత 2008కి అన్ని జిల్లాల్లో కూడా ఇది అమలు మొదలయ్యింది. 2008కి పేదలకు 100 రోజులు కనీస పని కల్పిస్తుంది గవర్నమెంటు. దీనినే Mahatma Gandhi rural employment guarantee పథకంగా పేరు మార్చారు. ఏమని పేరు మార్చారు అంటే Mahatma Gandhi rural employment guarantee పథకం అని పేరు మార్చడం జరిగింది. ఎప్పుడు మార్చారు పేరు అంటే 2వ తారీఖు 10వ నెల 2009 నుంచి, 2వ తారీఖు 10వ నెల 2009 నుంచి. తర్వాత మన రాష్ట్రంలో దీని యొక్క బాధ్యత గ్రామీణ అభివృద్ధి శాఖలో సామాజిక తనిఖీ జవాబుదారీతనం పారదర్శకత సంఘం అని ఒక సంఘం ఉంది. ఈ సంఘం గ్రామీణ అభివృద్ధి శాఖలో ఉంది. దీనికి సంబంధించిన వెబ్సైట్ ఏంటి అంటే 125.17.121.162/socialaudit/login.gsp, ఇది అఫీషియల్ వెబ్సైట్. తర్వాత ఏపీ సామాజిక తనిఖీ, దీనికి సంబంధించి అవినీతి తగ్గించడానికి MNREGAలో తప్పనిసరి చేశారు ఈ సామాజిక తనిఖీని. లబ్ధిదారులు ప్రయోజనం పొందారో లేదో ఈ యొక్క సామాజిక తనిఖీ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. మండలంలో తీసుకున్న నిర్ణయాలను 15 రోజులకు ఒకసారి గ్రామాలకు వెళ్ళి అమలయ్యే విధంగా చూస్తారు. URP అంటే యూనిఫామ్ రీకాల్ పీరియడ్. ఇది దేశంలో పేదరికాన్ని అంచనా వేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది URP అనేది. అంతేకాకుండా 30 రోజుల్లో చేసిన అన్ని రకాల వస్తువులపై చేసిన వినియోగాన్ని లెక్కిస్తారు.
5 రకాల ఆహారేతర వస్తువులు మినహాయిస్తారు. ఈ లెక్కించేటప్పుడు 5 రకాల ఆహారేతర వస్తువులు మినహాయించడం జరుగుతుంది. ఆ 5 రకాలు ఏంటి అని ఆలోచిస్తే వస్త్రాలు, పాదరక్షలు, మన్నిక గల వస్తువులు, విద్య, సంస్థాపరమైన వైద్యం, ఈ 5 కూడా లెక్కించకుండా మిగిలిన అన్ని రకాల వస్తువులపై వినియోగాన్ని లెక్కించడం జరుగుతుంది యూఆర్పి ద్వారా. తర్వాత ఎంఆర్పి అంటే మిక్స్డ్ రీకల్ పీరియడ్. ఈ 5 రకాల ఆహారేతర వస్తువులపై 365 రోజులు చేసే వినియోగం ప్లస్ 30 రోజుల్లో ఆహార వస్తువులపై చేసే ఖర్చు అంచనా వేసి లెక్కించడం జరుగుతుంది ఎంఆర్పిని. ఎంఆర్పిని ఎలా లెక్కేస్తారంటే ఈ మినహాయించిన 5 రకాల ఆహారేతర వస్తువులు ఉన్నాయి. ఈ 5 రకాల ఆహారేతర వస్తువుల మీద సంవత్సరంలో ఎంత అయితే వినియోగం చేసామో ఆ వినియోగాన్ని, 30 రోజుల్లో ఆహార వస్తువులపై చేసే ఖర్చుని, ఈ రెండింటిని కూడా అంచనా వేసి లెక్కించడం జరుగుతుంది. తర్వాత ఎంఎస్పి, మినిమం సపోర్ట్ ప్రైస్. భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం దీనిని ప్రకటించడం జరుగుతుంది. మినిమం సపోర్ట్ ప్రైస్, ఎంఎస్పి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.